Hi friends, welcome to my channel. ఇక కౌశికి కోపంగా జేడీకి కాల్ చేస్తుంది. ఇంకా ఇలా చెప్తూ ఉంటుంది, ఇప్పుడే సూరి మా ఇంటికి వచ్చి వెళ్ళాడు, ఇప్పుడు కూడా యువరాజ్ హత్య చేశాడని అంటావా అని కౌశికి కోపంగా జేడీని నిలదీస్తూ ఉండగా ఇక జేడీ ఇలా అంటూ ఉంటుంది, యువరాజ్ తప్పు చేశాడు కౌశికి గారు, ఆ నిజం మీ ముందు బయట పడినప్పుడు, యువరాజ్ నిజ స్వరూపం మీకు తెలిసినప్పుడు మీరు తట్టుకొని నిలబడగలగాలని ఆ దేవుణ్ణి నేను ప్రార్థిస్తున్నాను కౌశికి గారు. మీ తమ్ముని మరో ముఖాన్ని మీకు చూపిస్తానని మాటిస్తున్నాను కౌశికి గారు అని జేడి అంటూ ఉండగా, నేను కూడా నీకొక మాటిస్తున్నాను జేడి అని కౌశికి అంటూ ఇలా చెప్తూ ఉంటుంది. నీ పొగరికి కారణమైన నీ పవర్ని నీ నుండి దూరం చేస్తానని, నీ గుర్తిపైన నీ ఉద్యోగాన్ని ఊడేలా చేస్తాను, ఇది నా ఛాలెంజ్ అని కౌశికి అంటూ ఉండగా, ఓకే కౌశికి గారు, నాది కూడా మీకు ఇదే ఛాలెంజ్, యువరాజ్ నిజ స్వరూపాన్ని మీ ముందు బయట పెడతానని ఛాలెంజ్ చేస్తున్నాను అని జేడీ కూడా అంటూ ఉంటుంది. ఇక ఈ ఛాలెంజ్లో ఎవరు గెలవనున్నారు? జేడీ జాబ్ పోతుందా? యువరాజ్ స్మగ్లర్ అన్న విషయం అందరి ముందు బయట పెడుతుందా జేడీ? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.